ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमये 20 ज्योतिष वास्तु मरी इतर अनेकमयेन 22 शास्त्रमुलं मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియోవదే తస్స నిశ్రతే వానీ జన్హో కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిం దృతపాశాం కుషపుష్పవాల చాపాం అనిమాదిభిరామృతాం యూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ అలితా అమ్మవారిగా భావిస్తూ ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది ఈ యొక్క గ్రహస్థదరీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ముఖ్యంగా లగ్నమే చూసుకోండి లగ్నం తెలియనివారు రాసులు చూసుకోండి అయితే ఇందులో ఐదు గ్రహాలు మనకి షష్టగ్రహ కూటమితో అవుతుంది కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు శని రవి బుధుడు శుక్రుడు రాహు మేనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషన్కి మళ్ళీ వచ్చి చేరుకుంటాడు అదేవిధంగా కుజుడు కర్కాటకంలో మూడో తేదీ నుంచి ఉంటున్నాడు ఏప్రిల్ మూడు నుంచి ఆయన ఒక రెండు నెలల పదిహేను రోజుల పాటు ఉంటాడు కన్యా రాశిలో కేతువు గురువు వృషభ రాశిలో ఉన్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము తులాలగ్నము తులారాశి తులవారి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకటే మీ యొక్క రాశి నుంచి ఆరవ స్థానంలో అధిక గ్రహాలు అనేటువంటిది ఈ మాసంలో మీకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడానికి గ్రహాలు అనుకూలిస్తున్నాయి అయితే ఇక్కడ ఉద్యోగ స్థానంలో దశమ స్థానంలో ఎప్పుడైతే కుజుడున్నాడో కుజుడు కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో పార్ట్నర్స్ మూలంగా కావచ్చు జీవిత భాగస్వామి మూలంగా కావచ్చు ధనపరమైనటువంటి మూలంగా కావచ్చు కుటుంబ సభ్యుల వల్ల మూలంగా కావచ్చు కొంత స్ట్రెస్ను కూడా ఇస్తూ ఉంటాడు కాబట్టి కాస్త అప్పుడప్పుడు కందులు దానంగా ఇస్తూ ఉండండి గోవులకి క్యారెట్స్ తినిపిస్తూ ఉండండి అదేవిధంగా ఓం మాణిక్య ముకటాకార జానువయ విరాజితాయే నమన నామస్మరణ చేయండి అవకాశాలు వస్తాయి దాంతోపాటు కాస్త స్ట్రెస్ కూడా తక్కువగా ఉంటుంది అదేవిధంగా మీకు కాస్త షార్ట్ జర్నీస్ అధికంగా ఉంటాయి సహజంగానే ఇక్కడ మీకు తులవారికి ఆరో స్థానంలో అధిక విగ్రహాలు ఉండటం అనేటువంటిది ఏంటంటే కాస్త మీకు ఏదైతే శత్రువుపై జయం కోర్టు వ్యవహారాల్లో గెలుపులు ఇటువంటివి ఇస్తున్నాయి లోన్స్ రావడానికి అనుకూలత కాకపోతే సప్తమాధిపతి నీచంలో ఉన్నందుకు కాస్త వివాహ నిర్ణయాలు పార్ట్నర్స్తో ఉండేటువంటి కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా చూపిస్తున్నాయి అదేవిధంగా పన్నెండవ స్థానంలో కేతు ఎప్పుడైతే ఉన్నాడో పన్నెండు కేతు ఏమైపోతుందంటే ఇక్కడ కేతు ప్రభావం ఏదైతే ఉందో ఇది కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కాస్త చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ పంచమ స్థానము పన్నెండవ స్థానము అలా అలాగే పంచమాధిపతి వెళ్ళి ఆరో స్థానంలో ఉండడము ఇవన్నీ కాస్త లోన్స్ లభించడానికి అనుకూలంగా ఉంది చెప్పాలంటే అదేవిధంగా ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకి ఉద్యోగాల కోసం వెళ్ళడం వల్ల ఎక్కువగా మీకు ప్రభావితం అంటే ఎక్కువగా పాజిటివ్ ఫలితాలు చూపిస్తున్నాయి ఇక మీరు చేయవలసిన దేవతారాధన మీరు కాళికా అమ్మవారి యొక్క ఆరాధన కాలభైరువుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి అనే విధాలా బాగుంటుంది శ్రీ నామ సంవత్సరంలో మరి జాతకం లేదండి మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారికి ఒకటే రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం గోషాలకు వెళ్ళడం చేయండి మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులు ఉన్నా ఏ ఏళ్ళ సేన వస్తున్నా ఎటువంటి ఉన్నా కూడా అష్టమ సేన అర్ధ అష్టమ సేన ఉన్నా దాని ప్రభావం మీ మీద అసలు పడదు ఒకటి ఇంకోటి ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం క్రోధీనామ సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి ప్రతి ఇంటింట గొడవలు అని చెప్పుకున్నాం అలాగే జరిగింది కూడా ప్రతిదీ గొడవల గొడవలు నామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు తగ్గుతుంది పంటలు చక్కగా అవుతాయి అదే విధంగా అన్ని శుభాలు జరుగుతాయి కాకపోతే ఒక గడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది విశ్వబసవనామ సంవత్సరం నుంచి అది ఏమిటి అంటే మనకి ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా అని షాహాద్ అని సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి అంటే ఏమిటంటే వీహాద్ అంటే మేము వైష్ణవులము షాహాద్ అంటే మేము శాక్తియులము సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది అందరూ అని నేను చెప్పట్లేదు ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్నవాళ్ళు మరొక పద్ధతిని పాటించే వాళ్ళు శైవ ఆరాధకులని కావచ్చు విష్ణు ఆరాధకులు కావచ్చు శక్తి ఆరాధకులు కావచ్చు గానాపచ్చుల్ని కావచ్చు వాళ్ళని గౌరవిస్తారు వీళ్ళది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు వాళ్ళని కించపరచరు కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తుంటాడో మీనల్లో ఒక రాకముందే దీని ప్రభావం స్టార్ట్ అయిపోతుంది ఒక రెండు నెలల ముందు నుంచే ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ అవుద్ది అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో ఇది ఒక రకంగా మంచిగా అవుతుంది కూడా ఎందుకు అంటే దీనివల్ల ఒక కనువిప్పు అరే అరే అనవసరంగా నేను విష్ణువునే ప్రార్థిస్తాను లేకపోతే నేను శివుణ్ణే ప్రార్థిస్తాను లేకపోతే నేను అమ్మవారిని తలుచుకుంటాను తప్పేం లేదు మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకుల్ని నిర్దేశించడం లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాధకులు ఆరాధకుల్ని నిర్దేశించడం ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది ఈ శని రాహు కలిసి రాశిలో ఉండడం వల్ల ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది అలాగే షేర్ మార్కెట్లో చాలా అపెండౌన్స్ రావడము కొన్ని దేశాలకు ఆర్థిక మాంద్యం రావడం అకారణంగా వర్షాలు అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు అంతేగాని చాలామంది ఏమంటున్నారంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు కానీ అలా ఏమీ రాదు ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి ఏం టెన్షన్ పడకండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే చాలామంది ఏమండి నాకు మరి జాతకం లేదు అని భయపడుతూ ఉంటారు ఏమండి నాకు ఏళ్ళనాడుసేన వస్తుంది ఒకటే గుర్తుపెట్టుకోండి ఏళ్ళనాడు సెని ఎవరికి వచ్చినా అర్ధాష్టమశన వచ్చినా అష్టమశేన వచ్చినా కూడా మిమ్మల్ని అస్సలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు ఎందుకంటే ఏ గ్రంథంలోనూ అది లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకుని ఒక ఐదు పది నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి విష్ణువున అమ్మవారిన శివుడినా గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళండి గోషాలకు వెళ్ళండి వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన పితృదేవలకి అమావాస నాడే స్వయం పాకం ఇవ్వడం లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసిన వేప చిగురు వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం కాబట్టి ఆ రోజు చక్కగా తల మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దైవారాధన చేసుకొని ఆలయానికి వెళ్ళొచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు నేను ఈ రోజు నుంచి ఈ ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను ఖచ్చితంగానే దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందంటే అక్కడి నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మన మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రేయం